నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
జీవము కలిగిన దేవా, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ఉన్నత గొప్ప ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం నాయన. అయ్యా, నాగాలాండ్లో ఉన్నటువంటి ఈ జిల్లాను బట్టి నీ పాదాల ముందుకు బ్రతిమలాడుతూ వస్తున్నాను. దేవా, నీ గొప్ప కార్యములు, నీ కనికర పూరితమైనటువంటి కార్యములు ఆ ప్రాంతంలో జరిగించమని వేడుకుంటా ఉన్నాం దేవా. దేవా, నీ పాదాలు బట్టి ఆ ప్రాంతం నిమిత్తం అయా స్తుతిస్తూ ఆరాధిస్తూ గోజాడుతూ అడుగుతా ఉన్నాం దేవా. నాయన, పద్నాలుగు మండలాలు ఉన్నటువంటి ఆ ప్రాంతం, నూట ముప్పై మూడు విలేజెస్ ఉన్నటువంటి దేవా ఇక ప్రాంతాన్ని బట్టి, జిల్లాను బట్టి దేవా నీ పాదాల ముందు బ్రతిమలాడుకుంటూ వస్తున్నాను. దేవా, నువ్వు కనికరించి కృప చూపించి దేవా నువ్వు చేయబోయే కార్యాలను బట్టి దేవా నీ పాదాలు బట్టి అడుగుతూ వస్తున్నాను. దేవా, సహాయం దయచేయండి. అక్కడ ఉన్నటువంటి నాయన ప్రజలకు రక్షణ మారు మనసు దయచేయండి. దేవా, నీ పాదాల ముందుకు వస్తున్నాను. వాళ్ళు చేస్తున్న పరిచర్యను అయ్యా మీరు బ్లెస్ చేయమని వేడుకుంటూ వస్తున్నాను. దేవా, అక్కడ రూల్ చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని, ఆఫీసర్స్ని, అధికారులందరినీ పాదాల ముందుకు అప్పగించుకుంటూ వస్తున్నాను. దేవా, నీ భద్రతలో వారిని ఉంచమని వేడుకుంటూ వస్తున్నాను. అయ్యా, పరిచర్యకు ఎటువంటి ఆటంకంగా ఉండకుండా దేవాని గొప్ప కృప దయచేయమని వేడుకుంటూ వస్తున్నాను. వారిని వారి కుటుంబాలు కూడా మీ కాపుదల దయచేయండి. అక్కడ దేవా చేస్తున్న ప్రతి పరిచర్యను మీరు బ్లెస్ చేయండి. దేవా, నీ పాదాలు పట్టి వేడుకుంటూ వస్తున్నాం. అయ్యా, మీ సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నారు. దేవా, చేస్తున్నటువంటి ప్రార్థనా భారభరితమైనటువంటి పరిచర్యను మీరు బ్లెస్ చేయమని అడుగుతా వస్తున్నాను. ఉన్న ప్రతి ఆటంకాన్ని దేవా అధిగమించే కృపను దయచేయండి. దేవా, మా మొరను ఆలకించమని, నిజంగా మొరపెడుతున్నటువంటి ఈ మొరను అంగీకరించమని దేవా వేడుకుంటూ వస్తున్నాను. దేవా, నీ పాదాలకు అప్పగించుకుంటూ వేడుకుంటూ యేసు క్రీస్తు నామున అయా యూట్యూబ్ ద్వారా ఉన్నటువంటి ప్రేయర్ పార్ట్నర్స్ని బట్టి కూడా ప్రార్థిస్తూ వస్తున్నాను. దేవా, స్తుతిస్తూ వస్తున్నాను. అయా, జరుగుతున్న పరిచర్యను ఇంకను బ్లెస్ చేయండి. ఇంకను దేవా మీకు మహిమకరంగా నడిపించమని ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవా నీ చేతులకి ప్రాంతాన్ని అప్పగించుకుంటూ యేసయ్య నామమున మొరపెడుతున్నాం తండ్రి, ఆమేన్.